Jagtial జిల్లా ప్రధాన ఆసుపత్రిలోని సిబ్బంది తీరు విమర్శలకు దారితీసింది. ఆసుపత్రిలో రోగులను వదిలేసి క్రిస్మస్ వేడుకలో నర్సులు, సిబ్బంది పాల్గొన్నారు. పేషెంట్ల రూమ్ పక్కనే డాన్సులు చేస్తూ సెలబ్రేషన్స్ చేసుకున్నారు. మీడియా రాకతో సెలబ్రేషన్స్ ఆపేశారు. ఈ విషయాన్ని ఆర్ఎంఓ సుమన్ కప్పిపుచ్చే ప్రయత్నం చేశారు. సిబ్బంది స్టాఫ్ రిక్వెస్ట్ చేయడంతో వేడుకలకు అనుమతించామంటూ ఆర్ఎంఓ సుమన్ అన్నారు. అయితే విషయం తెలిసినటువంటి అడిషనల్ కలెక్టర్ గౌతమ్ రెడ్డి ఈ ఘటనపై విచారణ జరిపి తక్షణమే చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.
అందరికీ నమస్కారం. నా పేరు doctor Suman Mohan Rao, RMO, old hospital. Pre Christmas ప్రిపరేషన్లో భాగంగా ఇక్కడ స్టాఫ్ రిక్వెస్ట్ చేయడం వల్ల రేపేదో ప్రోగ్రామ్ చేసుకోవడం, దాంట్లో భాగంగా వీళ్ళేదో డ్యాన్స్ ప్రోగ్రామ్ చేయడం అనేది రికార్డ్ కావడం జరిగింది. అది ఏ చెడు ఉద్దేశంతో నేను చేసింది కాదు, వాళ్ళు ఏదో ప్రాక్టీస్లో భాగంగా చేయడం జరిగింది. యాక్చువల్ డ్యూటీ అవర్స్లో చేయడము కరెక్ట్ కాదు. బట్ ఏంటంటే
ఇక జగిత్యాల జిల్లాలో ఆసుపత్రిలో క్రిస్మస్ వేడుకలు జరిగిన ఘటన సంబంధించి కూడా మరింత సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు.
జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో డ్యూటీలో ఉన్న నర్సులు, సిబ్బంది క్రిస్మస్ వేడుకల సందర్భంగా ప్రాక్టీస్ కోసం లౌడ్ స్పీకర్లలో పాటలు పెట్టుకుని డ్యాన్సులు చేయడం వివాదాస్పదంగా మారింది. ఏకంగా ఆసుపత్రిలోని పేషెంట్ వార్డుల మధ్యలో ఉన్న గదిలో విపరీతమైన సౌండ్ తో డ్యాన్స్ చేయడం, దీనికి ఆసుపత్రి అధికారులు వత్తాసు పలకడంతో ఆసుపత్రికి వచ్చే రోగులు, వారి బంధువులు తీవ్ర అసహనం వ్యక్తం చేశారని తెలిసింది. పేషెంట్ బంధువుల్లో కొంతమంది ఆర్ఎంఓ సుమన్ మోహన్ రావుకి ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో ఆ సమాచారం తెలుసుకున్న విశ్వ హిందూ పరిషత్ సభ్యులు జగిత్యాల డిఎంహెచ్ఓకి ఈ ఘటనపై ఫిర్యాదు చేశారు. మరోవైపు ఈ ఘటనకి సంబంధించి వీడియోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతుండడంతో జగిత్యాల అడిషనల్ కలెక్టర్ గౌతమ్ రెడ్డి స్పందించి డ్యూటీ టైంలో నర్సులు, సిబ్బంది స్పీకర్లలో పాటలు పెట్టుకుని డ్యాన్సులు చేయడం చేస్తున్న ఘటనపై సీరియస్ అయ్యారని తెలుస్తుంది. ఈ క్రమంలోనే ఆసుపత్రిలోని వివిధ విభాగాలను, పరిసరాలను అడిషనల్ కలెక్టర్ గౌతమ్ రెడ్డి ఆకస్మికంగా తనిఖీలు చేపట్టారు. అనంతరం సిబ్బంది డాన్సుల ఘటనపై తక్షణం విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని ఆసుపత్రి సూపరింటెండెంట్ రాములకు ఆదేశాలు అయితే జారీ చేశారు. Chandu.
Right Raju, thank you.